ఓం శ్రీ మాత్రే నమః. కొన్ని వస్తువులు ఉండడం వల్ల ధనం కోల్పోవడం ఖాయం. కొన్ని వస్తువులు ఇంట్లో ఉంటే ఆర్థికంగా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మన సంపద ధనంపై దుష్ప్రభావాన్ని చూపే వస్తువులు ఏంటి? వాటిని ఎందుకు ఇంట్లో పెట్టుకోకూడదు? ఏ వస్తువులు ఇంట్లో పెట్టుకుంటే మంచిది? ఏ వస్తువుల వల్ల ధన ప్రాప్తి లభిస్తుంది? ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇంట్లో పావురం గూడు ఉండడం వల్ల వెంటనే ఇంట్లో ధనం తగ్గిపోయి ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో మీకు తెలియకుండానే పావురం గూడు పెట్టుకుని ఉంటే మాత్రం వెంటనే తొలగించండి. తేనెటీగలు పేర్చే తేనె తుట్ట ఇంట్లో ఉంటే చాలా డేంజర్ అని గుర్తించండి. ఇవి మనకు హానికరమే కాదు, దురదృష్టానికి కూడా కారణమవుతుంది. సాలీడు పురుగు పేర్చే గూడుని చాలామంది మంచిదని భావిస్తూ ఉంటారు. కానీ ఇది జీవితంలో అనుకోకుండా ఎదురయ్యే ఆర్థిక సమస్యలకు సంకేతం. పగిలిపోయిన అద్దాలు వాస్తు ప్రకారమే కాదు, నెగిటివ్ ఎనర్జీని కూడా ఇంట్లోకి ఆహ్వానిస్తాయి. అలాగే దారిద్ర్యాన్ని కూడా తీసుకొస్తాయని చెప్తారు. కాబట్టి పగిలిపోయిన అద్దం ఇంట్లో ఉంటే వెంటనే బయటపడేయండి. గబ్బిలాలు అనారోగ్యానికి, దురదృష్టకర పరిస్థితులకు, పేదరికం, మరణానికి సంకేతంగా భావిస్తూ ఉంటారు. గోడల్లో చీలిక కనిపించడం, పెయింట్ రాలిపోవడం వంటివి గమనించినట్లయితే వెంటనే వాటిని రిపేర్ చేయించండి. ఇవి చూడ్డానికి అసహ్యంగానే కాకుండా బ్యాడ్ లక్ని కూడా అట్రాక్ట్ చేస్తాయి. ఇంట్లో ఉండే ట్యాప్స్ లీక్ అవడం వల్ల నీళ్లు వేస్ట్ అవడం మాత్రమే కాదు, ఇంట్లో ఉండే పాజిటివ్ ఎనర్జీస్ మీ అదృష్టం కూడా బయటకు వెళ్ళిపోతాయి. కాబట్టి మీ ఇంట్లో లీక్ అవుతున్న ట్యాప్స్ని వెంటనే రిపేర్ చేయించండి. ప్రతిరోజు దేవుని పూజించేటప్పుడు వాడిపోయిన పువ్వులు ఎట్టి పరిస్థితుల్లో సమర్పించవద్దు. దేవుడి గదిని ముందుగా శుభ్రం చేసి వాడిపోయిన పువ్వులను తొలగించాలి. వాడిపోయిన పువ్వులు దేవుడికి సమర్పిస్తే దరిద్రాన్ని ఆహ్వానించినట్టే. మీ ఇంటి ఆవరణలో పెంచే మొక్కల ఆకులు ఎప్పుడూ కూడా తాజాగా ఉండాలి. వాడిపోయిన ఉంటే తొలగించేసేయండి. వాడిపోయిన ఆకులను అలాగే ఉంచడం వల్ల నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి. దీనివల్ల ఆర్థికంగా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లోకి ధనం, అదృష్టాన్ని ఆహ్వానించడానికి, ఆకర్షించడానికి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరం వైపు గది ఉంటే ఖచ్చితంగా అది బ్లూ కలర్లో ఉండాలి. రెడ్, మెరూన్ షేడ్స్లో పెయింటింగ్ లేకుండా జాగ్రత్త పడాలి. పచ్చగా తాజాగా ఉండే మనీ ప్లాంట్ని పెట్టుకోవడం వల్ల ఇంట్లోకి ధనం రావడాన్ని ఆకర్షిస్తుంది. కావాలంటే మీరు గోడలకు దీన్ని అల్లుకునేలా చేసుకోవచ్చు. ఇవి ఇంట్లోకి ధనాన్ని ఆహ్వానిస్తాయి. అందమైన ఎంట్రన్స్ సంతోషాన్ని, సంపదను ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. కాబట్టి ఎంట్రన్స్ని చాలా అందంగా అలంకరించాలి. చెక్కతో చేసిన నేమ్ ప్లేట్పై భార్యాభర్తల పేర్లు రాసి పెడితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
వంటగది ఇంటికి ఆగ్నేయంలోనే ఉండాలి. వంటగదికి వేసే రంగులు పింక్ లేదా ఎల్లో కలర్లు ఉండాలి. బ్లాక్, గ్రే కలర్స్ను వేయవద్దు. ఇంటికి పడమర దిక్కుగా గది ఉంటే ఆ గది రంగులు ఎల్లో అయి ఉండాలి. ఈ గదిని పరిశుభ్రంగా ఉంచటం వల్ల పాజిటివ్ ఎనర్జీలు ఇంటిని ఆకర్షిస్తాయి. క్యాష్ లాకర్ లేదా అలమారాను దక్షిణం గోడవైపు లేదా నైరుతి మూలలో ఉండేలాగా జాగ్రత్త పడండి. లాకర్లో కుబేరుడు విగ్రహం పెట్టడం వల్ల ఇంట్లోకి అదృష్టంతో పాటు ధనం కూడా వస్తుంది. ఇంటికి ఈశాన్యంలో వాటర్ ఫౌంటైన్ పెట్టడం మంచిది. అయితే ఎప్పుడూ కూడా నీళ్లు ఉండేలాగా జాగ్రత్త పడాలి. ప్రతిరోజు నీటిని మారుస్తూ ఉండాలి. దీనివల్ల అదృష్టం వరిస్తుంది. ఇంట్లోని హాల్లో ఈశాన్యం వైపు ఫిష్ అక్వేరియం పెట్టడం చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఫిష్కి ఆహారం పెడుతూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి సంతోషంతో పాటు ధనం కూడా ఆహ్వానించబడుతుంది. పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇంట్లో నైరుతి దిశగా పెట్టుకోండి. ప్రతిరోజు ఈ విగ్రహానికి దండం పెట్టుకుంటూ ఉంటే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంటి ప్రధాన ముఖద్వారంలో లక్ష్మీ కుబేరులు లేదా స్వస్తిక్ ఫోటోను అతికించండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో డబ్బు ఎక్కడికి పోకుండా స్థిరంగా ఉంటుంది. వాస్తుదేవుడి విగ్రహం లేదా ఫోటోను మీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల మీ ఇంట్లో వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. మట్టితో చేసిన నీటి కూజాను ఇంట్లో పెట్టుకోండి. ఇంట్లో ఉత్తరం మూలలో మాత్రమే పెట్టాలి. ఈ కూజ ఖచ్చితంగా మట్టితో చేసిందయ్యే ఉండాలి. మీరు సంపాదించిన డబ్బు మొత్తం ఇంట్లోనే ఉండడానికి ఇది సహాయపడుతుంది. మెటల్ ఫిష్ లేదా తాబేల్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అన్ని రకాల ఇంటి సమస్యలను దూరం చేస్తుంది. కుటుంబం హెల్దీగా ఉండడానికి సహాయపడుతుంది. సిల్వర్ లేదా ఇత్తడి లేదా రాగి పిరమిడ్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇంట్లో వారందరూ కూడా కలకాలం సంతోషంగా ఉంటారు. ఇంట్లో వారందరి ఆదాయం కూడా పెరుగుతుంది. మీకు ఒకవేళ షాపు లేదా వ్యాపారం ఉంటే క్యాష్ లాకర్ ఉత్తరం వైపు ఉండేలాగా జాగ్రత్త పడండి. దీనివల్ల మీ వ్యాపారం చాలా అద్భుతంగా జరిగి మంచి లాభాలు పొందుతారు. షాప్లో చాలా బ్రైట్ లైట్ పెట్టడం వల్ల ఎనర్జీనిచ్చి డీల్స్ వేగంగా కుదిరేలా చేస్తుంది. అయితే ఇంట్లో మాత్రం షాప్ లైటింగ్స్ని పెట్టవద్దు. మీ వ్యాపారం మెరుగుపరుచుకోవాలంటే ఈశాన్య మూలలు అందంగా ఉండాలి. గోడలు చీలిపోకుండా ఉండేటట్టు జాగ్రత్త తీసుకోవాలి. చీలిపోకుండా అందంగా ఉన్నాయి అనుకోండి, మీకు ఆర్డర్స్ పెరుగుతాయి. పాజిటివ్ ఎనర్జీ పెరిగి మంచి లాభాల్ని పొందుతారు. చీపుర్లు, ఇల్లు తుడిచే మ్యాట్స్, చెప్పులు, షూస్ వంటి వాటిని మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టవద్దు. దీనివల్ల పేదరికం సమస్య వస్తుంది. మీ ఇంట్లో గ్యాస్ స్టవ్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉత్తరం దిశగా పెట్టవద్దు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. మీ ఇంటిని చీకటిగా ఉంచకండి. రాత్రిపూట కూడా ఇంట్లో లైట్స్ వెలుగుతూ ఉండాలి. చీకటిగా ఉండే ఇల్లు పేదరికం, డిప్రెషన్కి సంకేతం.
వాస్తు చాలా శక్తివంతమైనది. ఎందుకంటే సూర్యుడి నుంచి సోలార్ ఎనర్జీని, చంద్రుడి నుంచి ల్యూనార్ ఎనర్జీని, ఎర్త్ ఎనర్జీ, మ్యాగ్నెటిక్ ఎనర్జీని, ఎలక్ట్రిక్ ఎనర్జీని, గాలి శక్తి, లైట్ ఎనర్జీ వంటి రకరకాల ఎనర్జీలను గ్రహించే శక్తి వాస్తుకే ఉంది. ఇంట్లోకి సమానంగా వాస్తు ఎనర్జీ అందకపోతే కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలవడం, తరచుగా గొడవలు పడ్డం, కుటుంబంలో డబ్బు సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందాలి అంటే ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవిని పూజిస్తూ డబ్బును శుభ్రమైన ప్రదేశంలో భద్రపరుచుకోవాలి. ఆకుపచ్చని రంగుని ఇళ్లల్లో గోడలకు ఎట్టి పరిస్థితుల్లో వేయవద్దు. ఈ రంగు అశుభాలను కలిగిస్తుందని నమ్ముతారు. కాబట్టి ఇంట్లో గోడలకు ఈ రంగు కాకుండా ఇతర ఏ రంగులనైనా వేయించుకోవచ్చు. ఇంట్లో పగిలిన గడియారాల్ని ఉంచవద్దు అని ఫెంగ్షుయ్ వాస్తు చెప్తోంది. వీటి వల్ల ఇంట్లో ఉండేవారు ప్రమాదాల బారిన పడ్డము, మరణించడము జరుగుతుందట. కాబట్టి పగిలిన గడియారాలుంటే వెంటనే మీ ఇంటి నుంచి తీసేసి బయట పడేయండి. బ్రహ్మజముడు, నాగజముడు జాతికి చెందిన కాక్టస్ మొక్కలను ఇళ్లల్లో పెంచుకోకూడదు. ఇవి అశుభాలు కలిగిస్తాయని ఫెంగ్షుయ్ వాస్తు చెప్తోంది. కనుక ఈ మొక్కల్ని కూడా ఇంటి నుంచి తీసేయండి. మీరు ఉదయం నిద్ర లేవగానే బెడ్ని సర్దుకోండి, లేదంటే అరిష్టం వస్తుంది. ఫెంగ్షుయ్ వాస్తు ప్రకారం సరిగా సర్దని బెడ్ అన్ని అశుభాలనే కలిగిస్తుంది. గొడుగుల్ని ఇంట్లో పెట్టుకోవచ్చు, కానీ ఇంట్లో ఉండే గొడుగుల్ని మాత్రం ఎప్పుడూ మూసే ఉంచాలి, తెరవకూడదు. అలా తెరిస్తే ఫెంగ్షుయ్ వాస్తు ప్రకారం అశుభాలు కలుగుతాయి. మనం అనేక దెయ్యం సినిమాలు చూసుంటాం, అవునా? దెయ్యం ఇంట్లో ఉందని చెప్పడాన్ని సూచించేలాగా వాలు కుర్చీ ఎప్పుడూ కూడా ముందుకు వెనకకు ఊగుతూ ఉంటుంది. అవును, నిజానికి కుర్చీని అసలు ఇళ్లల్లో పెట్టకూడదు. ఈ కుర్చీలు ఇంట్లో ఉంటే దెయ్యాలకు స్వాగతం పలికినట్టు అవుతుంది. దీనివల్ల అంతా చెడే జరుగుతుందని ఫెంగ్షుయ్ వాస్తు చెప్తోంది. కాబట్టి ఈ తరహా కుర్చీలు మీ ఇంట్లో ఉంటే తీసి పడేసేయండి. ఇంటి లోపల పెంచుకునే మొక్కలు కూడా ఎండిపోకూడదు, వాడిపోకూడదు కూడా. అవి ఎప్పుడూ కూడా పచ్చగా ఉండేలాగా చూసుకోవాలి. ఎండిపోతే ఫెంగ్షుయ్ వాస్తు ప్రకారం ఇంట్లో ఎవరికైనా కీడు జరగబోతోందని తెలుసుకోవాలి. కాబట్టి మొక్కల్ని కూడా ఎప్పుడూ పచ్చగా ఉంచుకోవాలి. ఇలా ఇంట్లో ఉండకూడని వస్తువులు, ఇంట్లో పెట్టుకోవలసిన వస్తువులు వివరంగా తెలుసుకున్నారు కాబట్టి ఆ ప్రకారంగా ఆచరించి మంచి ఫలితాలను పొందండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు, భక్తి విశేషాలు, వాస్తు రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.